ఎందుకంటే భూమి గుండ్రంగా ఉన్నట్టు 5 ఏళ్లకోసారి ఎలక్షన్లు ప్రజాస్వామ్యంలో రావటం తప్పదు. కానీ అధికారం ఉంది కదా అనే అహంకారంతో కనుక మనం ముందుకెళ్తే ఇబ్బంది పడతామని చెప్పి అక్రమ కేసులకి ఎవరిని నేను ప్రోత్సహించలా. మన వాళ్ళకి మంచి ఉందంటేనే నేను న్యాయం చేయడానికి ప్రయత్నించాను తప్పితే చెడున్న దగ్గర ఎక్కడా కూడా నేను ఎవరిని పురికొల్పలా. ఆ రకంగా నియోజకవర్గంలో శాంతి భద్రతల విషయంలో అంతా ఒక కుటుంబంలాగా ముందుకు తీసుకెళ్ళాం. కానీ ఈరోజు రాష్ట్రంలో నేను ఇంకొక దురదృష్టకరమైన మాట చెప్పడానికి కూడా నాకు బాధగా ఉంది. ఇటీవల చివరిసారిగా ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు గతంలోనూ రెండు సందర్భాల్లో చెప్పారు, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తిట్టావు, లోకేష్ని తిట్టావు, మరి నేను నిన్ను ఎట్లా ఓన్ చేసుకోవాలని చెప్పి అడిగారు. చంద్రబాబు నాయుడు గారిని తిడితే, లోకేష్ని తిడితే, లేకపోతే ఒకళ్ళ ఇళ్ల మీద తగులుకు కర్రలు తీసుకుని వెళ్తే, కార్యాలయాలు కూలగొడితే పదవులు ఇస్తామంటే, ఎంపీ సీట్లు ఇస్తాం, ఎమ్మెల్యే సీట్లు ఇస్తామంటే చెప్పారు. రాబోయే రోజుల్లో తిట్టని వాళ్ళకి నేను ఎమ్మెల్యే సీట్లు ఇవ్వను, పార్లమెంట్ సభ్యులుగా సీట్లు ఇవ్వనని చెప్పి చెప్పారు. మరి అక్కడ నేను మంచి చేసేవాడిని తప్పితే చెడు చేసేవాడిని కాదు, అనవసరంగా ఒకరి మీద నోరు బారేసుకునేవాడిని కాదు, బూతులు తిట్టడం నా వల్ల కాని పని. హుందాగా విలువలతో కూడిన రాజకీయం అయితే నేను చేయగలుగుతాను తప్పితే విలువల తప్పి రాజకీయం కోసం ఎదుటి వాళ్ళ మీద అభాండాలు వేసి నేను మాట్లాడలేను అని చెప్పి ఈ నిర్ణయానికి నేను రావటం జరిగింది. ఈ పై కారణాలు, ఈ కారణాలు, ఇత్యాది కారణాలన్నిటితో పట్టుకొని ఇక నా మనసు ఎన్ని సంవత్సరాలైనా సరే ఒకే వేదిక నుంచి రాజకీయం చేయాలని చేస్తానని చెప్పి నాకు దానికి తగ్గ విలువ కానీ, మర్యాద కానీ, గౌరవం కానీ ఏమీ దక్కకపోగా చివరికి చెప్పారు మొన్న ఎన్నికలు, మొన్న చివరిసారి కలిసినప్పుడు, నీకు ఈసారి ఎన్నికల్లో ఆర్థిక వనరులు కూడా సమకూరుస్తాం, నీకు ఇబ్బంది లేకుండా చూస్తాం. చివరికి మొన్న ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారంట, అందరూ నేను టికెట్ లేకపోతే వెళ్ళినోళ్ళు, కృష్ణప్రసాద్ నేను టికెట్ ఇస్తాను అంటే కూడా రాకుండా వెళ్ళిపోతా ఉన్నాడు, అన్ని వనరులు సమకూరుస్తా అంటే కూడా రావట్లేదు. అంటే ఒకసారి మనసు గాయపడిన తర్వాత వాళ్ళు నిలువెత్తు బంగారం ఇస్తామన్నా ఈ వెళ్తాం ఈ కృష్ణప్రసాద్కి చేత కాదు. గౌరవ మర్యాద లేని దగ్గర రాజకీయం చేయలేను అనే ఉద్దేశంతోనే నేను పక్కకు జరిగాను. ఎదుటి వాళ్ళని అసందర్భంగా తిట్టడం, గెలిపించుకున్న కార్యకర్తలకి నాయకులకి బిల్లులు రాక అన్యాయం అయిపోవటం, మనకు ఓట్లేసి గెలిపించిన మన ప్రాంతానికి అభివృద్ధి చేయలేకపోయినప్పుడు మరి ఆ వేదికలో నేను ఎందుకు ఉండాలి, ఆ వేదిక మీద నుంచి నేను ఎందుకు ముందుకు సాగాలి అని చెప్పి నన్ను పార్టీ పెద్దలందరూ, నేను సాక్షాత్తు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అంతటి గురుభావంతో చూస్తాను.